సాయినాథుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆకాంక్షించారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆదివారపేటలోని షిరిడి సాయి ప్రేమ మందిర్లో బాబావారిని శాకాంబరిగా అలంకరించారు. వివిధ పండ్లు, కూరగాయలు, ఇతర పదార్థాలతో ఆలయాన్ని సుందరంగా సాయి సేవకులు తీర్చిదిద్దారు. పెద్ద సంఖ్యలో భక్తులు బాబాని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు బాబా విగ్రహానికి పంచామృత అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వ్యవస్థాపకులు ఇసుకపల్లి తాతారావు ఇతరులు వారిని ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ బాబాను విశేషంగా అలంకరించిన సేవకులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ ఆలయం దినాదినాభివృద్ధి చెందుతూ భక్తుల్లో భక్తిభావాన్ని పెంపొందిస్తుందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
సాయినాథ్ మహారాజ్ की जय, साईनाथ महाराज की जय, जय सद्गुरु साईनाथ महाराज की जय, सद्गुरु साईनाथ महाराज की।
బడేటి చంట
బ్రహ్మాణం
మన ఆలయం 2019 స్థితికి రావడానికి సాయి బంధువులు సాయి సేవ జరుగుతుంది. ఇక్కడ అన్నదానం చంటన్నయ్య గారు మన వెనకాల స్థలం అప్పచెప్పడం జరిగింది. ఇంకా సేవకులందరూ కూడా ఈ రోజు పట్టుదల గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రత్యేక ధన్యవాదాలు. గురు పౌర్ణమి శుభాకాంక్షలు సారథి గారికి.
రాజాదిరాజాయ ప్రతన సాహిళే రమేశ్వరం వై శ్రవణాయ నమః. ఓం స్వస్తి సాంప్రకల్చండి సాగర్. తాం దేవీం వాచమనంత దేవాస్థాని స్వరూపః దేవ.
వేద ఓపామాయతనం వేద యతనం వేద ఆయతనాన్ భవతి ఆయతనమా ఓ ఆనో మంద్రే చమో చందుహాన గస్మా.
సాయి శేఖర్.
की, शिरडी वाला की, साईनाथ महाराज की, साई बाबा की, शिरडी वाला की, साईनाथ महाराज की, शिरडी वाला की।
జరిగినప్పుడు కానీ ఒక క్రమశిక్షణతో అందిస్తున్నారంటే అది మీ ప్రజలందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఏదైతే షిరిడి సాయి ప్రేమ మందిరం ఆదివారపేటలో ఏదైతే గురు పౌర్ణమి ఉత్సవాలు అత్యంత వైభవంగా మరి సేవకుల ఆధ్వర్యంలో జరిగినాయి. ఏదైతే ఈ గుడి కమిటీ ఉన్నదో 2019 నుంచి కూడా అత్యంత వైభవంగా ప్రతి కార్యక్రమం కూడా చేయటం, అలాగే ఈ సేవకులు అందరూ కూడా అందులో పాల్గొని ఆ సేవాభావాన్ని ప్రజలందరికీ కూడా ఏదైతే ఒక నేర్పడంలో వీళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యారు. డెఫినెట్గా ఏలూరులో అత్యధికంగా నాకు తెలిసి ఈ షిరిడి సాయి దేవాలయానికే ఎక్కువ మంది భక్తులు కూడా వస్తారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఎవరైతే సేవకులు ఉన్నారో వాళ్ళను చూసి ఒక క్రమశిక్షణగా ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు ఒక భక్తి భావంతో, ఎందుకంటే ఈ సాయిబాబా గుడికి దర్శనిస్తే డెఫినెట్గా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే సాయిబాబా దయా కరుణ మన మీద ఉంటాయి, ప్రతి కోరికలు తీరుతాయనే ఒక నమ్మకాన్ని ఈ సేవకులు కల్పించారు. అందరూ కూడా ఏదైతే గురు పౌర్ణమి సందర్భంగా మరి వాళ్ళు చేసిన అలంకరణకి చాలా మెచ్చుకోవాలి. ఎందుకనంటే షిరిడీలోనే సాయిబాబాని చూసినట్టుగా మరి ఈ అలంకరణ ఉంది. ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళ ఖర్చుతోనే చేశారని చెప్తున్నారు. మేము కూడా ప్రతి ఏటా కూడా ఇక్కడికి వచ్చి ఈ షిరిడి సాయిబాబాని మేము కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఆయన దయ కూడా మాకు ఉండాలి. అలాగే ఈ ప్రజల దీవెనలు కూడా మాకుండి ఏలూరు సురక్షంగా ఉండటానికి ఈ సేవకులు ఈ సేవావృత్తిని ప్రతి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను వీళ్ళు తీసుకోవాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ఏలూరు నగర ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఆదివారపేట షిరిడి సాయి ప్రేమ మందిరంలో గౌరవ శాసనసభ్యుల వారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఇడా చైర్మన్ గారు, మేము కూడా ఆ స్వామివారిని దర్శించుకొని మరి అభిషేక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ మరి పెద్ద ఎత్తున మరి సేవకులందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో మరి స్వామివారి అలంకరణ కూడా మరి వివిధ కార్యక్రమాలన్నీ కూడా చేయడం, మరి వారి సొంత ఖర్చులతోనే మరి ఈ కార్యక్రమం చేయడం నిజంగా చాలా అభినందనీయం. వారికి నిజంగా వారందరినీ మరి ఎంతోమంది ఆదర్శంగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆ సేవకులందరికీ కూడా సాయిబాబా వారి ఆశీస్సులు ఉండాలి. అలాగే ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మరి ఆ బాబా వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.